కానీ పరలోకమందున్న దేవుడు ఏం చెప్పాడంటే, మీరు ఎదగాల, మీరు ఎదగాల. ఎలా ఎదగాల? దేవదారు వృక్షములను పోలి, సరళ మ్రానులను పోలి, ఒలీవ మొక్కలను పోలి, ఆ గోడలు ఎక్కి ఎగబాకుతున్న ద్రాక్షవల్లిని పోలి మీరు ఎదగండి. అంతగా మీరు ఎదగండి. యెషయా ప్రవక్తతో దేవుడు చెప్పాడు, గడ్డిలో నిరవంజి చెట్లు ఎదిగినట్లు అనే మాట చెప్తాడు. గడ్డిలో నిరవంజి చెట్లు ఎదిగినట్టు అంటాడు. గడ్డితో పోటీపడి ఎదుగుతుంది నిరవంజి చెట్టు. ఈ ఈ మనం మనం మన పొలంలో పెంచుకునే దానికి అడ్డం వస్తే గడ్డిని పెరికేస్తాం. కానీ అడవిలో ఎదుగుతున్న వాటికి అడ్డుపడుతున్న గడ్డిని ఎవరు పెరుగుతారు? ఆ కలుపు ఎవరు తీరు, వాటికి ఎవరు పాదులు కట్టరు, వాటికి మంచి ఎరువు ఎవరు వేయరు. కానీ ఏం చేస్తాయి? ఎదుగుతాయి. దేంతో పోటీపడి? గడ్డితో పోటీపడి ఎదుగుతాయి. కాబట్టి ప్రభు యెషయాతో చెప్పిన మాట ఏమిటంటే, నిరవంజి గడ్డిలో ఎదుగుతున్న నిరవంజి చెట్లను పోలి ఉంటారు నీ సంతానం. అది అంత బాగా ఎదుగుతారు అని ప్రభు సెలవిచ్చాడు. క్రీస్తునందు ప్రియా కుమారులారా, ప్రియా క్రీస్తునందు బిడ్డలారా గమనించండి. ఎదగడం అనంటే నీవు పరిపక్వత చెందడం. గుర్తించండి, ఎదగడం అంటే ఏమని? పరిపక్వత చెందడం. ఇంకొకసారి చెప్పాలా, ఎదగడం అంటే ఏమిటి? పరిపక్వత చెందడం. ఒక మనిషి ఎదగడం అనంటే 8 అడుగులు 7.5 అడుగులు ఎత్తు మనిషి ఎదగడం అని కాదు. మనిషి ఎంత పొడవు ఉన్నారు అది కాదు. ఇక్కడ ఎదగడం అని అంటే మన దేహము ఎదుగుదల గురించి కాదు. ఆయన చెప్పింది ఆత్మీయ ఎదుగుదల గురించి. మనుషులు 7 అడుగులు అందగాళ్ళు ఉన్నారు, 8.5 అడుగుల ఎత్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏమి ఎదగలేదంటే బుద్ధి ఎదగల, జ్ఞానం ఎదగలేదు, సుబుద్ధి అనేది ఇంకా వారిలో పరిపక్వత రాలేదు. కాబట్టి ప్రభు ఏమన్నాడంటే, ఎదగండి అని అన్న దగ్గర మనం ఏం చెప్పుకుందాం? నీవు పరిపక్వత చెందడం. కానీ వారితో కానీ ఎంతోమంది క్రైస్తవులు వృద్ధాప్యంలోకి ఎదుగుతున్నారు, కానీ పైకి ఎదగడం లేదు. చాలామంది క్రైస్తవులు మన మనుషులందరూ కూడా దేంట్లోకి ఎదుగుతున్నారంటే వృద్ధాప్యాయానికి.
యవన ప్రాయం నుంచి దేంట్లోకి ఎదిగిపోతున్నారు? వృద్ధాప్రాయం, త్వరగా ఎంటుకలు నడిచిపోయి ముఖమంతా మడతలు పడిపోయి అది ఎదుగుదల. చాలా ఎదిగారంటే చూడు ఆమె ఎంత పెద్ద, చూడు ఆయన ఎంత పెద్ద అయినా 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఇంకా బతుకున్నారు, ఇంకా బతికే ఉన్నారు. ఎందుకు? ప్రయోజనమే ఉంది? నిజదేవుని తెలుసుకోకుండా ఎదిగిన ఎదుగుదల, ఆ పాపములకు క్షమాపణ పొందకుండా ఎదిగిన ఎదుగుదల, ఆ దోషమును కడిగి వేసుకోకుండా ఎదిగిన 90 ఏళ్ళు ఎదుగుదల దేనికి ఏమొచ్చింది దాంతో? అందుకే ఎంతోమంది క్రైస్తవులు వృద్ధాప్యానికి ఎదుగుతున్నారు, కానీ ఏం ఎదగట్లేదు, పైకి ఎదగటం లేదు. ఆత్మీయ ఎదుగుదలకు ఉద్దేశపూర్వకమైన సమర్పణ కావాలి. ఒక మనిషి ఆత్మీయంగా ఎదగాలి అని అంటే ఉద్దేశపూర్వకమైన సమర్పణ కావాలా. సమర్పించుకోకుండా ఎదగడం సాధ్యం కాదు. ఒక విత్తనం మన చేతిలో ఉంటే అది ఎదగదు. దాన్ని భూమికి సమర్పిస్తే ఒక రూపము భూమి దానికి ఇస్తుంది. ఇక ఎదగడానికి కూడా భూమి ఆ మొక్కకి ఏం చేస్తుంది? సరిపోయిన పోషకాలు అందిస్తాయి. మనం ఒక విత్తనాన్ని చేతిలోనే పట్టుకొని ఇది ఎప్పుడు ఎదగుతుంది ఎదగుతుంది అంటే ఎదగదు, భూమికి అప్పగించు. మనం పోసిన నారు కూడా నారుమడిలోనే ఉండి అది ఎదగమంటే ఎదగదు. దాన్ని తీసి దాన్ని వేరు చేసి విడివిడిగా పొలమంతా నాటినప్పుడు సరిగ్గా ఎదిగి అది మనకు ఏమిస్తుంది? మంచి పంటని అందిస్తుంది. మనం ఏదైనా అనుకోండి, అది భూమికి అప్పగించినప్పుడే సమర్పణలో అది ఎదుగుదల వస్తుంది. అట్లాగే మనిషి జీవితం దగ్గరకు వస్తే మనం ఆత్మీయంగా ఎదగాల అనుకున్నప్పుడు ఏం చేద్దాం? క్రీస్తులో మనల్ని మనం సమర్పించుకుందాం గాక. యేసుకి మనం సమర్పించుకోవాలా. అది అప్పుడు ఎదుగుదల అనేది తెలుస్తుంది, బాగా సరిగ్గా ఎదగడం అనేది తెలుస్తుంది. సమర్పణ లేకుండా, ఉద్దేశపూర్వకమైన సమర్పణ లేకుండా ఎదుగుదల కోరుకోవడం కష్టం. ఇంకొక మాట చెప్పనా? ఎదుగుటకు ఏముండాలంటే కోరిక ఉండాల. ఎదగాలి అనే కోరిక ఉంటే ఖచ్చితంగా ఎదగతాం. నేను ఎదగాలి, వాక్యంలో, ప్రార్థనలో, విశ్వాసంలో, భక్తిలో నేను ఎదగాలి, ఎదగాలి అనే కోరిక ఉండాలి. నంబర్ 2, ఎదుగుటకు నిర్ణయం తీసుకోవాలా. రెండోది ఏమిటి? ఎదగడానికి ఒక నిర్ణయం తీసుకోవాలా, ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. నేను సరిగ్గా ఎదగాలి, దేవునిలో ఎదగాలి, ప్రభువుతో నేను ఆయన కోరుకున్నంత స్థాయికి నేను ఎదగాలి అనే నిర్ణయం తీసుకోవాలి. ఇక మూడవది, ప్రయత్నం చేయాలి. అది ఎదగాలంటే ఇంకేం చేయాలా? ప్రయత్నం. పెద్దగా చెప్పాలి, ఎదగాలంటే ఏం చేయాలా? ప్రయత్నం చేయాలా. ప్రయత్నించు ఎదుగుదల కోసం. అది సంఘముగా, కుటుంబముగా, వ్యక్తిత్వంగా, పరిశుద్ధాత్మతో దేవునితో ఎదగాల. ఎదుగుదలకు ప్రయత్నం చేయాలా.
నేను పుట్టిన గ్రామంలో నాతో పాటు యవ్వనిస్తులు చాలామంది ప్రభువుని తెలుసుకున్నారు. చాలామంది. అది 1993-95 మధ్య కాలంలో మేము పుట్టిన ఆత్మీయ సంఘంలో నాతో పాటు చాలామంది యవ్వనిస్తులు ప్రభువుని తెలుసుకున్నారు. వారందరూ మందిరానికి వచ్చేవాళ్ళు, చక్కగా వాయిద్యాలు కొట్టి మంచిగా పాటలు పాడేవాళ్ళు, ప్రార్థించేవాళ్ళు. యవ్వనిస్తులందరూ నిగారిస్తున్న ముఖాలతో మందిరం నిండుగా తేజరిల్లుతూ ప్రభువుని స్తుతిస్తున్నారు. మా సంఘం చూస్తే మాకే ఆనందం వేసేది, ఎంతమంది మారిపోయాం, ఎంత బాగున్నాం, అందరం కూర్చొని ప్రభువుని స్తుతిస్తున్నాం అనుకున్నాం. కానీ ఏమైంది అంటే ఎదుగుదల అనేది ఉందే, ఏం చేయలేదు. ఎదుగుదల అనే దగ్గర ప్రయత్నం చేయలే. వచ్చారు, కూర్చున్నారు, ఎదగాలనే ప్రయత్నం దగ్గర ఏమైపోయారంటే వెనకబడిపోయారు. చాలామంది అన్యులైపోయారు, తిరిగి మళ్ళా లోకంలోకి వెళ్ళిపోయారు. కొందరు చచ్చిపోయారు, వారు చిన్న చిన్న వయసులోనే చచ్చిపోయారు. కొంతమంది ప్రేమలో పడ్డారు, పరస్త్రీలు పరపురుషుల ఉద్దేశాలకి బానిసలైపోయారు. మరి కొంతమంది యవనిస్తులు మళ్ళా తాగుడికి బానిసలైపోయారు. ఎదిగే ప్రయత్నంలో వారు ఓడిపోయారు. ఎప్పుడైతే ఎదగాలనే ప్రయత్నం మనం చేస్తామో, ఎదగనీయకుండా లోకం మనకేం చేస్తుందంటే ఎదురుగా వస్తుంది. ఎదురుగా వచ్చి మన ఎదుగుదలని, ఆ చిగురిని తుంచి పడేస్తుంది, ఆశను నిరాశపరుస్తుంది, తుంచేద్ది, ఎదుగుదల రానివ్వదు. యోబు పుస్తకంలో ఒక మాట ఉంటుంది, అడవి గాడిదని చూచెదవా, పచ్చని ప్రతి మొలకను అది పెరికి తినేస్తుంది అనే మాట యోబు పుస్తకంలో ఉంటుంది. ఇంకేముంటుంది? యిర్మీయా పుస్తకంలో ఉంటుంది, గుర్రములు కామ వాసన చూసి సకిలించచు అనే పదం ఒకటి కనిపిస్తుంది. సకిలిస్తుందట కామ వాసన చూసి. గాడిదకు పచ్చని మొలకలు చూస్తే పర్వతములను కూడా దాటుకొని వెళ్ళి ఆ పచ్చని మొలకలను తినివేస్తుంది. దాని పనుకునే స్థలము ఉప్పు పర్ర, అది మంచి చోట్లో పనుకోదు. అడవి గాడిదకు పట్టణ కోలాహాలు గిట్టవు, అడవి గాడిదకు పట్టణ కోలాహాలు నచ్చవు. కాబట్టే అది అరణ్యమును వదలదు, పట్టణము లోపలికే రాదు. అక్కడే అది అయిపోద్ది తన జీవితాన్ని. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు అరణ్య జీవితాన్ని వదిలిపెట్టి నూతన యెరూషలేముకు ప్రయాణం చేయండి అని చెప్పాడు ఆయన. మీరు అడవి గాడిదలు కాదు, దేవుని గొర్రెలుగా ఉన్నారని చెప్పాడు. పట్టణములో పిట్టల కోలాహమే రీతిగా మీరు పట్టణానికి చేరుకోండి అన్నాడు. కొన్ని పక్షులు పొగులంతా అరణ్యములో అవి మేసిన సాయంకాలానికి ఎక్కడో నడి ఊర్లో ఉన్నటువంటి ఒక చెట్టుకు చేరి కిలకిల రావాలతో కోలాహం చేస్తాయి.
మనుషుల మధ్య ఉన్నటువంటి ఒక మహావృక్షానికి చేరి కోలాహలం చేస్తాయి. ఎందుకంటే మనల్ని ఎవరైనా హాని చేయడానికి వచ్చినా, మనల్ని పట్టుకోవడానికి వచ్చినా ఈ గ్రామ ప్రజలు మనల్ని ఏం చేస్తారు? రక్షిస్తారు అని అక్కడికి చేరతాయి. పట్టణ కోలాహాలు చేస్తాయి. కానీ అడవి గాడిద ఉందే, అది రాదు, అది ఎదుగుదలను కోరుకోదు. పట్టణ కోలాహాలు దానికి నచ్చవు. దేవుని పట్టణ కోలాహాలతో కూడుకున్న ఆరాధనలు కొన్ని అడవి గాడిద జీవితం గలవారికి నచ్చక ఆ చెవులు కప్పెట్టుకుని వెళ్తున్నారు. లేదా సౌండ్ తగ్గిండి, ఆ సౌండ్ మాకు వినబడకూడదు. మరి ఏం వినబడాలి? ఇతర పాటలతో, డీజే మ్యూజిక్లతో వినబడ్డా వారు శరీరంలో ఉల్లసించి గంతులేస్తారు. కానీ దేవుని వాక్యం వినబడితే మాత్రం చెవులు మూసుకొని అరుస్తారు, ఆపండి ఆ మైక్ని ఆపండి, ఆ సౌండ్ మాకు వినిపించబాకండి, మీ ఇంటి లోపలికి పెట్టుకోండి, మీ వరకే వినండి, ఆపండి అని గట్టిగా అరుస్తారు. ఎందుకు? అరిసింది వాళ్ళు కాదు, ఈ ధ్వని, వాక్యపు ధ్వని ఎవరు చెవిలోకి వెళ్తుందో వారేమవుతారు తెలుసా? ఆత్మీయంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. అది శత్రువుకి తెలుసు, శత్రువుకి అది బాగా తెలుసు. అందుకే వాక్యాన్ని విననీదు, దేవుని వాక్యాన్ని చదవనీదు. వాక్యము మనకు ప్రయత్నాన్ని నేర్పిస్తుంది. ప్రయత్నించు, ప్రయత్నించు, ప్రయత్నపడు. అది వాక్యం మనకిచ్చేటువంటి ప్రేరణ అయ్యింది. ప్రియ కుమారులారు గమనించండి. తర్వాత ఏమిటనంటే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. స్తోత్రం దేవునికి. 5వ వచనం, ఎదుగుటకు పట్టుదల కలిగి ఉండాల. ఎదగడానికి ఏముండాలి? పట్టుదల కలిగి ఉండాలి. మొదటి నుంచి వస్తున్నాను. ఆత్మీయ ఎదుగుదలకు ఉద్దేశపూర్వకమైన సమర్పణ కావాలి. ఎదుగుటకు కోరిక ఉండాలి, ఎదుగుటకు నిర్ణయం తీసుకోవాలి, ఎదుగుటకు ప్రయత్నం చేయాలి, ఎదుగుటకు పట్టుదల కలిగి ఉండాలి. అది ఈ విధంగా ఎదగాలి అనుకున్న వ్యక్తికి మంచి పట్టుదల ఉంటే ఎదుగుతాం. నేనంటాను పట్టుదల లేదు, అనేకులకు పట్టుదల లేదు. స్టూడెంట్స్ వెళ్తున్నారు చదువుల కోసం. ఎదగండి, మీరు మీ మీ ఎడ్యుకేషన్లో బాగా ఎదగండి, పైకి ఎదుగుతారండి. ఒకటి తరగతి నుండి పై తరగతులకు, సంవత్సరం వెంబడి సంవత్సరం పై తరగతులకు వెళ్ళండి, ఎదగాల. మీరు మీ ఎదుగుదల ఆగిపోతే కుటుంబం వాళ్ళు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి కన్నీళ్ళు పెట్టుకుంటారు. అయ్యో నా బిడ్డ చదువులో సరిగ్గా ఎదగట్లేదు, నా కుమారుడు చదువులో సరిగ్గా ఎదగలేదు. వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారు, రోదిస్తారు, బాధపడతారు. భార్య కుటుంబంలో సంసార జీవితంలో సరిగ్గా ఎదగకపోతే యజమానుడైన భర్తకి తలనొప్పిగా మారుతుంది. ఏంటి నా భార్య ఎలా తయారైంది, పొద్దుస్తమానం సెల్ ఫోన్ తప్ప తాను కుటుంబంగా కుటుంబ బాధ్యతల్లో ఎదగలేకపోయిందేనని కట్టుకున్న వాడికి ఎంతో బాధ కలుగుతుంది. భర్త కూడా సరిగ్గా ఎదగాలి.
పెళ్లి కాకముందు నీవు ఒక ఒంటరి వ్యక్తివి, సింగిల్గా ఉన్నావు. పెళ్ళైన తర్వాత నీకు భార్య ఉంది, ఆమెను అర్థం చేసుకోవడానికి ఎదుగు. బిడ్డలను వాళ్ళ చదువుల విషయానికై ఎదుగు. నువ్వు మంచిగా ఎదగాల, ఆ పట్టుదల కావాలి. పట్టుదల లేకపోతే ఎదగడం సాధ్యమయ్యే పని కాదు. దేవుడు అదే అంటున్నాడు, మీరు మరుగుజ్జులుగా ఉండకూడదు. ఎదుగుదల లేని, ఎదుగు పొదుగు లేని వాళ్ళు ఎందుకండి మందిరంలో పరిచారికలు ఉండేది? ఎదుగుదల లేనివాడు ఎందుకు మందిరంలో పరిచారిక? నువ్వు ఆత్మీయత ఎదగకపోతేవి, ఏ ఎదుగుదల లేదు నీ దగ్గర, నువ్వు మందిరంలో పరిచారం నిలబడతావు. నిన్ను చూసి, నీ పరిచర్య చూసి మిగతా వాళ్ళు ఏం నేర్చుకోవాలి? ఇప్పటికే నువ్వు ఆత్మీయ మరుగుజ్జువి, నీ దగ్గర సరైన ఎదుగుదల లేదు, కలుపుదల లేదు, అందరితో కలిసిపోయే తత్వం కనిపించదు, నీ పాటికి నువ్వు కేటాగుంటావు. ఇదేం ఎదుగుదల నీ దగ్గర? కాబట్టి నువ్వు పరిచర్యలో కూడా పనికిరావు, సంఘ పరిచర్యకి నువ్వు ఉపయోగపడవు. ఆ మరుగుజ్జుతనాన్ని మనం ఏం చేద్దాం? మనం దానిని విడిచిపెట్టాలా, వదిలిపెట్టాలా? నేను ఎదగాలి, ఇలా మరుగుజ్జుగా ఉండకూడదు అనే పట్టుదల మనకెంతైనా అవసరమైంది. దీనికి యేసు మనల్ని పిలుస్తున్నాడు. మనం ఏం చేయాలా? స్పందించాలా? స్తోత్రం దేవునికి. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి అని ఎందుకు పిలిచాడు ఆయన? మీరు ఆ మరుగుజ్జుతనాన్ని వదిలిపెట్టండి. ధర్మశాస్త్రం, మోషే ఇశ్రాయేలుకి ఇచ్చిన ధర్మశాస్త్రం ఏం చేసింది తెలుసా? అనేకులను మరుగుజ్జులుగా చేసి పడేసింది. అందువల్ల మత్తయి సువార్తలో 5, 6, 7 అధ్యాయాల్లో ప్రభు ఏమంటాడంటే, ధర్మశాస్త్రంలో ఇలా రాయబడింది కదా, అయితే నేను మీకు చెప్పేది ఏమిటంటే అని మాట్లాడతాడు. అక్కడ ధర్మశాస్త్రం చెప్పింది విన్నారు, కానీ ఏమవ్వలేదు, మీరు ఎదగలేదు. నేను మీతో చెప్తున్నాను, నేను చెప్పేది మీరు ఇంటే ఏమవుతారంటే, ఆ ధర్మశాస్త్రంలో మిమ్మల్ని మరుగుజ్జుతనానికి పడేసిందే, దానిలో నుంచి ఇప్పుడు మీరు ఎదగడం ప్రారంభిస్తారు. అందుకే ఆయన 7 అధ్యాయంలో, మత్తయి సువార్త 7 అధ్యాయంలో, ఈ నా మాట విని దాని చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడిని పోలి ఉంటాడు. కట్టుకునేదాకొచ్చాడు ననంటే ఎదుగుదల ప్రారంభమైనట్టే. ఎదిగిన వాడు కట్టుకోవడం ప్రారంభిస్తాడు, ఎదుగుదల. అందుకని నా మాట విని దాని చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడిని పోలి ఉంటాడు అది సెలవిచ్చాడు. అదే మత్తయి సువార్తలో 11 అధ్యాయానికి వస్తే ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోస్తున్న జనులారా నా దగ్గరికి రండి అని పిలిచాడు. ఎందుకు? ఎదుగుదల కోసమే, ఎదగడం కోసమే. పొట్టి జక్కయ్యను చెట్టు మీద చూశాడు ప్రభు, దిగిరా కిందకి, నేడు నీ ఇంటికి నేను రావలసి ఉంది అంటే ఆ పొట్టివాడిని ప్రభు ఒక 7 అడుగులు ఎత్తు వాడిని పెంచడం కోసం కాదు, అతని దేహంలో పొట్టివాడే కావచ్చు, కానీ ఆత్మీయతలో ఎంత ఎత్తు ఎదిగాడు తెలుసా ప్రభు? ఆ జక్కయ్య ఇంటి లోపలికి పోగానే జక్కయ్య అంటాడు, ప్రభు నేను ఎవరి దగ్గరైనా ఏదైనా అన్యాయంగా కానీ తీసుకుని ఉంటే నేనేం చేస్తానంటే వాళ్ళకు తిరిగి 4 అంతలు చెల్లిస్తాననే ఒక్క మాట అన్నాడు. అది ఎంత గొప్ప ఎదుగుదల అన్నది.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించాలా? అది మామూలు ఎదుగుదల కాదు. స్తోత్రం దేవునికి. బలమైన ఎంతో ఎదిగితే తప్ప ఈ నిర్ణయం తీసుకోలేం. ఎదిగితేనే ఆ నిర్ణయం వస్తుంది. నేను ఎవరి దగ్గర పట్టుకొచ్చానో వాళ్ళకి తిరిగి దానిని ఇచ్చేస్తాను అని చెప్పాలంటే ఎదగాల. ఈ జక్కయ్య యేసుతో ఎన్ని సంవత్సరాలు ఉంటే ఇంత ఎత్తు ఎదిగాడు అంటే సంవత్సరాలు కాదు, కొన్ని గంటల్లోనే అతని ఎదుగుదల ప్రారంభమయ్యింది. కొన్ని గంటల్లో అతని ఎదుగుదల ప్రారంభమయ్యింది. యేసు ముఖము చూసిన వాడు ఎవరైనా సరే ఆత్మీయంగా ఎదుగుతారు. ఈ వాక్యం వింటున్న ప్రియ కుమారుడా, ఈ వాక్యం వింటున్న ప్రియ కుమార్తె, ఆలోచించండి. దేవుని ముఖము చూసేవాళ్ళు, దేవుని వాక్యాన్ని చేతపట్టుకున్న వాళ్ళు మరుగుజ్జుతనాన్ని వదిలి ఎదగడం ప్రారంభిస్తారు. నేను చెప్పిన ఎదుగుదల ధనములో ఎదగడం కాదు, బంగారు వెండి సంపాదించడంలో ఎదగడం కాదు, రాజకీయంగా ఎదగడం కాదు, మనుషులను తొక్కేసుకుంటూ మిద్దుల మీద మిద్దులు అపార్ట్మెంట్లు కట్టుకుంటూ ఎదగడం కాదు. దేవుడు చెప్పిన ఎదుగుదల నీ ఆత్మీయతలో నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు ఆ స్థాయికి నువ్వు ఎదగాలని ప్రభువు కోరాడే. ఆ ఎదుగుదల కానీ నీలో చూస్తే నిన్ను చూడగానే సంతోషించేది నీ చుట్టుపక్కల ఉన్నవారు కాదు, నీ పైన ఆకాశమందు ఉన్నవాడు నిన్ను చూసి సంతోషించను గాక. నీ పైన ఉన్నవాడు నిన్ను సంతోషిస్తాడు. ఆయనకు సంతోషం వచ్చిందా? యెషయా ప్రవక్త అంటాడు, గగనమును చీల్చుకొని ఆయన నీ దగ్గరికి వస్తున్నాడని చెప్పి, గగనమును చీల్చుకొని మేఘ వాహన దారుడై ఆయన నీ దగ్గరికి వస్తున్నాడని చెప్పి. నా ప్రియ కుమారులారా గమనించండి, ఎదుగుదల అనేది ఎంతో అవసరమయ్యింది. మీరు మత్తయి సువార్తలో 9 అధ్యాయం 9వ వచనాన్ని చూడాల. మత్తయి సువార్తలో అందరూ చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనాన్ని పరిగెత్తి చదవండి. ఏమనుంది అక్కడ? మత్తయి సువార్త 9వ అధ్యాయం 9వ వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుని ఉన్న మత్తయి అను ఒక మనుషుని చూసి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అని చూస్తున్నాను. అతను ఎక్కడ కూర్చో ఉన్నాడు? సుంకపు మెట్టు దగ్గర. మత్తయ్య ఆర్థికంగా ఎదిగినోడే, కానీ ఆధ్యాత్మిక ఎదుగుదల లేదు. మత్తయ్య గారు ఎలాంటి వాడంటే, అది అతను ఆర్థికంగా ఎదిగినవాడు, ధనములో ఎదుగొచ్చినవాడు, కానీ అతను ఆత్మీయ ఎదుగుదల లేదు. అందుకే ప్రభు అన్నాడు, అతని దగ్గరికి వచ్చి అన్నాడు, నువ్వు లేచి నన్ను వెంబడించు. నువ్వు ఎదగాల్సింది సుంకపు మెట్టులో కాదు, ఆధ్యాత్మిక మెట్టులో నువ్వు ఎదగాలి. ఆధ్యాత్మిక మెట్టులో నువ్వు ఎదగాలి. స్టాండప్, లేచి నడు, నాతో పాటు బయలుదేరు. ఒకసారి ప్రభు లేచి నడువు అన్నాడంటే ఆయనతో పాటు నడవడం ప్రారంభిస్తే ఆ ఎదుగుదల అంత ఇంత ఉండదు, మామూలు ఎదుగుదల ఉండదు. మత్తయ్య గారు ఎంత ఎదిగాడు? అందుకే సువార్తలలో ఎవరి సువార్త, ఎవరు రాసిన సువార్త ముందుంటుంది? మత్తయి. చెప్పాలి, ఎవరిది? మత్తయి. తర్వాత ఎవరు వచ్చారు? మార్కు. తర్వాత ఎవరు వచ్చారు? లూకా. తర్వాత ఎవరు వచ్చారు? యోహాను. ఈ నాలుగు సువార్తలలో ముందు వరుసలో ఉన్నది ఎవరంటే మత్తయి రాసిన సువార్త. మత్తయి ఎదుగుదల ఏంటో ఆయన రాసిన సువార్తను మనం చదివి అర్థం చేసుకుంటే తెలిసిపోద్ది. ఆయన ఎదుగుదల, క్రీస్తు పట్ల ఆయనకున్న అవగాహన, యేసు పట్ల ఆయనకున్న పరితాపం, యేసుతో నడిచి ఎదిగిన ఎదుగుదల ఏమిటో ఆయన రాసిన సువార్త వర్ణలో మనకు అది తెలిసిపోతుంది, ఎంత ఎదిగాడనే సంగతి. మీరు ఇంకొక విషయాన్ని చూడండి, ఇంకొక విషయం చూడండి. మత్తయి సువార్త 4 అధ్యాయం 20వ వచనాన్ని చూడండి. మత్తయి సువార్త 4 అధ్యాయం 20వ వచనం పరిగెత్తి చదవాలా? 4 అధ్యాయం 20వ వచనాన్ని, మత్తయి 4:20 వచనం.
నేను మిమ్మును మనుషులు పట్టే జాలరుగా చేతునని వారితో చెప్పెను.
నేను మిమ్మలను మనుష్యులను పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పెను.
వెంటనే వారు తమ వలను విడిచిపెట్టి ఆయన వెంబడించి,
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యోహాను సువార్త 12 అధ్యాయం 26వ వచనం. యోహాను సువార్త 12 అధ్యాయము 26వ వచనాన్ని కూడా చదువుదాం. 12:26 వచనం, 12 అధ్యాయం 26వ వచనం.
సాతాను సాతాను వెళ్ళగొట్టిన ఎడల
సాతాను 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 సాతానుని వెళ్ళగొట్టితే తనకు తానే విరోధముగా ఏర్పడును.
తనకు తానే విరోధముగా అయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును?
అట్లయితే వారి రాజ్యం ఎలాగ నిలుస్తుంది?
నేను బెల్జెబూలా వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాను.
నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్నాను. మీరు ఎక్కడ చదువుతున్నారు? యోహాను సువార్త 12 అధ్యాయం 26 వచనం.
ఒకడు నన్ను ప్రేమించిన యెడల నన్ను వెంబడింపవలెను.
ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నన్ను ఎంబడించవలెను.
అప్పుడు నేను ఎక్కడ పోదునో, ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. స్తోత్రం దేవునికి. మరొక మాట చదవండి, యోహాను సువార్త 12:26 ఇంకొకసారి చదవండి ఆ వచనాలను. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నన్ను ఎంబడిస్తాడు. అప్పుడు నేను ఎక్కడ ఉంటానో అక్కడ నా సేవకుడు ఉంటాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి బిడ్డలారా. నేను ఎక్కడుంటానో అక్కడ నా సేవకుడు ఉంటాడు. హల్లెలూయా. నేను ఎక్కడుంటానో అక్కడ నా సేవకుడు ఉంటాడు. యేసు లేని దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు అంటే అతను దేవుని సేవకుడు కాలేడు. అది ఒకడు నన్ను వెంబడిస్తే నేను ఎక్కడున్నానో అక్కడ ఖచ్చితంగా ఉంటాడు. వెంబడించడంలో మనం ఎక్కడుంటాం? యేసు పక్క నిలబడి ఉంటాం. ప్రభు ఏమన్నాడు తెలుసా? నేను ఎదుగుతున్న వాడిని అనడానికి యోహాను సువార్తలో 15 అధ్యాయంలో మొదటి వచనంలో చెప్పాడు ఆయన, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, మీరు నాకు అంటు కట్టబడిన తీగలు. నేనేం చేస్తానంటే నాకు అంటు కట్టబడిన వారిని, లేక నా యొద్దకు వచ్చిన వారిని ఎదుగే తొట్టు చేసే ద్రాక్షవల్లిని ఎదిగే తొట్టు చేస్తాను. ద్రాక్ష వల్లి మొదలు చేసే పని ఏంటంటే చిగురులకు ఎదగడానికి నీకు సపోర్ట్ చేస్తాను, నాలో నుంచి జీవం ప్రసాదిస్తాను. ఎదగాల, నీ కాండం పెరిగి ఆకులు తొడిగి చిగురులు విస్తరింపజేసి ఎదుగు. అది ప్రభువు చెప్పిన మాట. ఎదగాల, దేవుని కోరిక అదయ్యింది. మనం మరుగుజ్జులుగా ఉండకూడదు, చాలా ఎదగాల దేవునితో. ప్రభువుతో మనం ఎదిగి ఫలించుదుము గాక.
నా ప్రియ కుమారులను గమనించండి, యేసు పిలుపుకు వారు మామూలుగా స్పందించారు. యేసు పిలుపుకు వారు ఏం చేశారు? మామూలుగా స్పందించారు, అంతే. ఆయనేమి ఆటంకం చెప్పలా. నేను రేపు వస్తాను, వస్తాను కానీ రేపు వస్తాను, ఈ మాట చెప్పలా. ఒకసారి ప్రభు ఉపమానం చెప్పాడు, రండి మనం వెళ్దామనని ప్రభువు పిలిస్తే ఒకడు ఏం చెప్పాడట? నేను పెళ్లి చేసుకో ఉన్నాను కొత్తగా, ఇప్పుడు రాలేను అని చెప్పాడు. ఇంకొకడు ఏం చేశాడు? నేను ఎద్దులను కొన్నాను, వాటికి నేర్పించాలా, కాబట్టి నేను ఇప్పుడు రాలేను. ఇంకొకడు ఏం చెప్పాడు? మా నాన్న చనిపోయి ఉన్నాడు, లేకపోతే ఆ పొలం కొన్నాను, ఇప్పుడు నేను రాలేను, ఇంకొకసారి వస్తాను అని అంటే ప్రభు ఏం చెప్పాడు తెలుసా? ఇంకొక వ్యక్తితో అంటాడు, మనిషి చనిపోయినాడు రాలేనంటే మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు. కమాన్, నువ్వు వచ్చి నన్ను వెంబడించు, నువ్వు ఎదగాలి, నన్ను వెంబడించు. ఇక ఆ మృతమైపోయింది ఎదగదు, సజీవంగా ఉండే నువ్వు ఎదగదు కాక. చనిపోయింది ఇక ఎదగదు, చనిపోయిన దాని దగ్గర నువ్వు కనిపెట్టుకో ఉండబాక. ఆ చనిపోయింది ఇక దేనిలో ఎదగదు. నువ్వు బతుకున్నావు, ఇప్పుడు వాక్యంలో నిలబడ్డావు, ఇప్పుడు బ్రతుకున్నావు, దేవుని సన్నిధిలో ఉన్నావు. ప్రియ కుమారులారు గమనించండి, ఎంతోమంది ఆత్మీయంగా చనిపోయారు. వాళ్ళు అక్కడ కుప్పలుగా ఉన్నారు బయట. వాళ్ళ పక్కన కూర్చొని ఈడొస్తే వస్తా, ఈడొస్తే వాడు ఎప్పుడో చచ్చిపోయాడు, వాడు ఎప్పుడు నీతో పాటు వచ్చేది, ఆడికి రాలేడు. ఆడు కనిపెట్టుకొని నువ్వు కూడా వెనకబడిపోతావు, నువ్వు కూడా చల్లారిపోతావు, భక్తి జీవితంలో ఎండిపోయే ప్రమాదం వస్తుంది. మృతులను పాతి పెట్టుకుంటుంది. నువ్వు లేచి రావయ్యా, నువ్వు ఎదగాల్సిన అవసరత నీకుంది. కమాన్, అది దేవుడిచ్చినటువంటి పిలుపు. నా ప్రియ కుమారులారా, ఆ విధంగా నీవు ప్రారంభించాలి. సమర్పణల ద్వారానే నీ జీవితం రూపుదిద్దుకుంటుంది. ఎదగాలి అనే సమర్పణ ఉంటుంది, అప్పుడే రూపుదిద్దుకోవడం ప్రారంభిస్తుంది. ఇందాకే చెప్పాను, విత్తనాన్ని భూమికి సమర్పించకుండా అది ఎప్పుడు ఎదగదు. విత్తనాన్ని భూమికి సమర్పించకుండా మన గోని సంచిలో విత్తనాలు ఉంచుకొని ఈ ఎప్పుడు ఎదగతాయి, ఈ ఎప్పుడు ఎదగతాయి అంటే ఎప్పుడు ఎదగతాయి? భూమికి సమర్పించినప్పుడు తడిచి ఉబ్బి మొలకెత్తి అంకురము బయటకు వచ్చి ఇక ఎదగడం ప్రారంభిస్తే భూమి అంటది, నువ్వు ఎంత ఎదిగినా నీకు నేనేం చేస్తాను, సపోర్ట్ చేస్తా.